ఈరోజు హెయిర్ ఫాల్ చిన్న పిల్లలు, ఇటు పెద్దవారు నా పోటీ వరకు కామన్, అది ఏజ్ బట్టి డిఫరెంట్ హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. కానీ ఈరోజు అమ్మాయిలు ఒక 18-20 ఏళ్ళ అమ్మాయిలు కూడా బండీలు అయిపోతున్నారు తలకాయల వాళ్ళన్నీ. దీనికి తినే ఆహారం అదుపు తప్పింది, ఇక్కడ సి విటమిన్ లేదు, బాడీకి ఐరన్ లేదు. ఎప్పుడైతే బాడీలో ఐరన్ కాల్షియం ఎప్పుడైతే డౌన్ అవుతుందో అమ్మాయిలకి అబ్బాయిలకి హెయిర్ ఫాల్ అయితే, ఇక ఏజ్ 40-50 దాటిందంటే ఐరన్ లోపం వల్ల కానీ కాల్షియం లోపం వల్ల కానీ ఈ హెయిర్ ఫాల్ అవుతుంది.
ఓకే.
ఇక నాకు హెయిర్ ఫాల్ అయింది, కానీ నేను దీన్ని పట్టించుకోలే, నాకు అవసరం లేదు, నాకు అందంతో పని ఏముంది, ఇంకోరికి నా మాదిరి కాకూడదు, నాకు హెయిర్ ఫాల్ అయ్యింది, నేను కొత్త ఇంటిలో సృష్టించుకోవాలి, నాకు అవసరం లేదు, వీటితో నాకేం పని, నా మెసేజ్ ఇంకోరికి వెళ్ళాలా. కాబట్టి వీటికి ప్రకృతి మాత ప్రసాదించే అద్భుతమైన అద్భుతాలు మనం ఆలోచన చేస్తే సింపుల్ సీజన్లో దొరికేస్తాయి ఆమ్లాలు, ఉసిరికలు దొరకలేదు, ఉసిరికి ఉంది, ఉసిరికాయ దంచండి, రసాన్ని తీయండి, ఒరిజినల్ కొబ్బరి నూనెలో దీన్ని కలపండి, హీట్ చేయండి, ఆయిల్ మాత్రం మిగలాల, దాన్ని పూసుకోండి.
ఆయిల్ బ్లాక్ కలర్ లో మారుతుందా, గ్రీన్ ఉంటుందా?
ఆయిల్ ఏ కలరు మారదండి. ఇక కొత్త హెయిర్ రావాలంటే, బ్లాక్ కావాలంటే ఈ ఛానల్ ద్వారా నా ఫార్ములా ప్రజలకి నేను అందిస్తున్న రెమెడీ, నాకు మీనింగ్ ఎటువంటి కన్సల్ట్ అవసరం లేదు.
ఓకే.
నేను అంతరించిపోతున్న ఆయుర్వేదానికి జీవం పోసి గడప గడపకి ఈ Sk Rasool గారి ఇచ్చే చిట్కాలతో మీరందరూ ముందు వెళ్ళాలని నేను కొన్ని ఛానల్లో నా ఫార్ములాన్ని బయట పెట్టేస్తున్నా ఈరోజు.
ఓకే.
తీసుకోండి కలం, చెప్తాను విషయం.
చెప్పండి సార్.
దీనికోసం ఏం చేయాలా, 1 కిలో మంచి కొబ్బరి నూనె కానీ, మంచి ఆవాల నూనె కానీ, నువ్వుల నూనె కానీ నేచురల్గా ఉండాలి.
ఓకే.
అంటే ఆవాల నూనె అందరికీ పడదు కాబట్టి శీతల స్వభావం గల వాళ్ళకి ఆవాల నూనె అద్భుతంగా పనిచేస్తుంది, వేడి స్వభావం గల వాళ్ళకి అది ఇబ్బంది కలుగజేస్తుంది.
ఓకే.
కాబట్టి మీరు ఆవాల నూనె లేకుండా కొబ్బరి నూనె, నువ్వుల నూనె తీసుకోండి.
ఓకే.
ఆవాల నూనె శీతల స్వభావం గల వాళ్ళు వాడచ్చు, 100కి 90%, 10% మాత్రమే శీతల స్వభావం గల వాళ్ళు ఉంటారు ప్రపంచంలో.
అయితే ఇప్పుడు ఆమ్లా కొబ్బరి నూనెలో కలుపుకొని అంటే దాని రసాన్ని తీసుకొని వాడాలా?
చెప్తా, మొత్తం చెప్తా, ఇంగ్రీడియంట్స్ మొత్తం చెప్తా. ఇప్పుడు 1 కిలో నువ్వుల నూనె లేదా మన కొబ్బరి నూనె, 100 గ్రాముల ఆమ్ల రసం అంటే ఉసిరికల రసం, 100 గ్రాముల కలబంద రసం, 100 గ్రాముల గోరింట.
ఓకే.
అంటే ఇక్కడ గోరింట రసం రాదు, 100 గ్రాముల గోరింట, 100 గ్రాముల మందారం, 100 గ్రాముల కలబంద, ఈ మొత్తం 3 పేస్ట్ చేయండి.
ఓకే.
100 100 గ్రాములు ఇవన్నీ ఆ నూనెలో పెడతా పోండి. ఇక్కడ ఏం చేసాం, ఆమ్లా జ్యూస్ పోసాం, ఆనియన్ జ్యూస్ వేయాలా, ఆనియన్ జ్యూస్ కూడా వేయాల్సిందే.
ఆనియన్ కూడా. ఓకే.
మెంతాకు పేస్ట్,
ఓకే.
మెంతాకు పేస్ట్ 100 గ్రాములు, ఇవన్నీ పేస్ట్ చేసి ఆ నూనెలు పెట్టాలి.
ఓకే.
గుంటకరమాకు రసం వేయచ్చు, లేదా గుంటకరగాకు పసురు పోయచ్చు.
ఉడికిన తర్వాత దాన్ని వడబోయండి. మొత్తం ఉడికిపోవాలి ఇది. మొత్తం అంతా ఉడికిన తర్వాత వడబోసుకొని ఒక కంటైనర్లో భద్రపరచుకొని వీటిలో ఎండలో పెట్టాల. ఇక్కడ అంగడిలో దొరికే వస్తువులు చెప్తా, ఇవి ప్రకృతి ప్రసాదించేటివి. కలబంద చెప్పాం, గోరింట చెప్పాం, చెప్పాం.
ఆనియన్స్ అన్నారు.
ఇక దీంట్లోకి ఏం చేయాలి మనం? కరివేపాకు 100 గ్రాములు తీసుకోవాలా.
ఓకే.
ఓకేనా? పచ్చి కరివేపాకు తీసుకొని పక్కన పెట్టుకుని దాంట్లో జటామాంసి 100 గ్రాములు, తుంగముస్తలు 100 గ్రాములు, మెంతులు 100 గ్రాములు.
ఓకే. ఓకే.
ఓకేనా? దీంట్లో ఒట్టి ఏర్లు 100 గ్రాములు, బావంచాలు 100 గ్రాములు.
ఓకే.
ఇవన్నీ కలిపి కచ్చాపచ్చగా దంచి మనం వడబోసుకున్న ఎండలో పెట్టిన గాజు కంటైనర్లో ఉన్న ఆయిల్లో పెట్టేసి దీన్ని 40 రోజులు సూర్యపుటానికి పెట్టాలమ్మా.
ఓకే.
ఇవి ఎండలోనే ఉండాల సూర్యపుటానికి.
ఓకే.
ఈ ఆయిల్ తీసుకొని రోజు రాత్రిలో తలకు మర్దన చేస్తూ వస్తే ఈ ఎంట్రికల చివరిలో ఆ చిట్లు పోవడం కానీ, ఆ గుర్రపెంటికల్లా మారడం కానీ, ఆ ఎంట్రికల బలహీనం కానీ అవన్నీ పోయి కంటిక చలవ చేసి మళ్ళీ అమ్మాయిలకి అబ్బాయిలు కానీ కొత్త ఎంట్రికలు బయటకు వస్తాయి. ఎంట్రికలు తెల్లగా ఉన్న కొద్ది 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 కొద్దిగా అంటే టైం తీసుకుంటుంది, ఒక 6 మంత్ కానీ 1 ఇయర్ కానీ అద్భుతమైన ఎంట్రికలు మీకు వచ్చేస్తాయి.
ఓకే. అయితే స్కూల్కి వెళ్ళే పిల్లలు అయితే డైలీ ఆయిల్ అప్లై చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇంకా బాగా ఒత్తుగా ఉంటుంది అంటారా?
ఇది నా ఫార్ములా. నేను ఇంటికాడ తయారు చేసి నేను పొట్టపోసుకుంటున్న ఔషధం ఈరోజు మీ ద్వారా పబ్లిక్ చేశానంటే చేసుకోవచ్చు.
ఓకే. Thank you so much అండి. చాలా చక్కటి ఇంగ్రీడియంట్స్ చెప్పారు. ఇంకా ఇంట్లోనే దొరుకుతాయి కాబట్టి ప్రాబ్లం లేదు.
అన్ని దొరికేటివి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు.
నిజంగా అండి, చాలా మంది ఇప్పుడు నాలాంటి వాళ్ళు కావచ్చు, బయట మన వ్యూవర్స్ కావచ్చు, రకరకాల మార్కెట్లో దొరికేటువంటి అన్ని ట్రై చేస్తున్నారు, 300 400 అని చెప్పి, అయినా అసలు ఎలాంటి సొల్యూషన్ లేదు. సో మీరు చెప్పారు కాబట్టి ఆయుర్వేదం మనకి యూస్ఫుల్ అవుతుంది.
లేదు. అద్భుతం.
అండ్ అందులో ఇప్పుడు ఎలాగో న్యాచురల్ ఇంగ్రీడియంట్సే మనమే తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా హాని, సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదు.
ఇందులో కలిపిన ప్రతి ఇంగ్రీడియంట్స్కి అందులో ఉండే విటమిన్స్ కూడా మొత్తం డయాగ్నోస్ చేయగలను. ఎందుకంటే ఇది ఆల్రెడీ నేను తయారు చేసి ఇచ్చుకుంటున్నా, ఇంటికాడ ఇచ్చుకుంటున్నా.
ఓకే.
అంటే కొరియర్లు పెట్టను నేను. నమ్మకంగా నా ఇంటికాడికి ఎవరు వస్తే ఆల్రెడీ దీన్ని ల్యాబ్లో కూడా చెక్ చేయించాను, ల్యాబ్లో కూడా ఇది పాస్ అయింది ఈ ఫార్ములా.
ఆహా! ఓకే.
ఇంకా రెండు పక్కన పెట్టేసా, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను.
ఓకే. ఓ, ఇప్పుడు చెప్పడానికి ఏమండి?
నెక్స్ట్ వీడియోలో చెప్తాను దాన్ని. ఇది ఇంత చెప్పాను, పార్ట్ 1 ఇది.
ఇది పార్ట్ 1 అయితే.
నెక్స్ట్ వీడియోలో దానికోసం మీరు వెయిట్ చేయండి.
ఓకే.
My dear brother, మీరు కామెంట్ చేయొచ్చు, రసూల్ గారు మీ హెయిర్ ఫాల్ అయింది కదా అని. నాకు ఈ ఎంట్రుకలతో అవసరం లేదు, నాకు ఇంకా మొత్తం ఇంటికి వెళ్ళిపోయినా ఇలాగే నేను షూట్ చేయగలను. మీరు ఆచరించండి, ఆచరణలు తీసుకోండి, కామెంట్లు తెలియజేయండి.